నమస్తే, త్రీ టీ టీవీ న్యూస్ కి స్వాగతం. నిరసనలు తెలిపేందుకు అవకాశం ఇవ్వండి, పోలీస్ కాళ్ళు మొక్కిన నిరుద్యోగి. డిఎస్పీ రాత పరీక్షలను మూడు నెలల పాటు వాయిదా వేయాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఇవాళ డైరెక్టరేట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ముట్టడికి డిఎస్సి అభ్యర్థులు పిలుపునిచ్చారు. దీంతో భారీ సంఖ్యలో డిఎస్సి అభ్యర్థులు స్కూల్ ఎడ్యుకేషన్ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. నిరసన తెలుపుతున్న నిరుద్యోగులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా నిరుద్యోగి తన ఆవేదనను వ్యక్తం చేశారు. నిరసనలు తెలిపేందుకు అవకాశం ఇవ్వండి అంటూ అభ్యర్థి పోలీస్ ఆఫీసర్ కాళ్ళు మొక్కి వేడుకున్నారు. మేము శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తున్నాం, ఎలాంటి అరాచకాలకు పాల్పడడం లేదు, మా డిమాండ్లను ప్రభుత్వానికి విన్నవించుకుంటామని పేర్కొన్నాడు. ఇక ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ కంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ బెటర్ అంటూ అతను తెలిపాడు. ఇక డైరెక్టరేట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ కార్యాలయం వద్ద చేరుకున్న ప్రతి అభ్యర్థిని పోలీసులు అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారు. దీంతో అక్కడ ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. పోలీసులు భారీగా మోహరించారు. ఇరవై ఐదు వేల పోలీసులతో మెగా డిఎస్సి పోస్టులతో ప్రకటించాలని నిరుద్యోగ యువత డిమాండ్ చేశారు.
సమస్యలు తెలియజేయడానికి అవకాశం ఇవ్వండి అనేసి పోలీస్ డిపార్ట్మెంట్కి కాళ్ళు పట్టుకొని చెప్తున్నాం అయ్యా. మాకు అవకాశం ఇవ్వండి. మమ్మల్ని అరెస్ట్ చేయమాకండి. మీకు మమ్మల్ని మా సమస్య తెలుసుకోవడానికి అవకాశం లేకుండా మా సమస్య తెలుసుకో ఇలా కనీసం ప్రభుత్వాన్ని మా సమస్య తెలియజేయడానికి కూడా స- సమయం ఇవ్వట్లేదు ఈ ప్రభుత్వం. దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం కంటే టీఆర్ఎస్ ప్రభుత్వం వంద రెట్లు బెటర్ అని తెలియజేస్తున్నాం.
నా సాయిధరమ్ తేజ్ ట్వీట్ చేస్తే రేవంత్ రెడ్డి స్పందించిండు. ఇప్పుడు మీ మీద ఎందుకు స్పందిస్తలేడు?
అది ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం. నిరుద్యోగులు అంటే చెవుకెక్కట్లేదు, వాళ్ళ కళ్ళల్లో నాలుగు.
ఎవడో ట్వీట్ చేస్తే ఎవడో
రేవంత్ రెడ్డి గారు అంటే మాకు చాలా అభిమానం. రేవంత్ రెడ్డి అన్న గారితో పాటు తిరిగాము, మేము గెలిపించుకున్నాము.
రోడ్డు పైకి వచ్చేటువంటి పరిస్థితి.